సంక్రాంతికి ఎంతమంది ఇంటికి వెళ్ళిపోయారు? మేమైతే ఈరోజు వెళ్తున్నాం అనమాట. సడన్ డెసిషన్ ఇది, సో అనుకోకుండా వెళ్తున్నాము. సో ఎర్లీ మార్నింగ్ అయితే 3:45కి అలా లేచాము. మార్నింగ్ అయితే ఫుల్ చలిగా ఉంది. ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే రెడీ అయిపోయాము. అంతలోకి మామయ్య వాళ్ళు వచ్చేసరికి అందరం కలిసి అయితే కార్లో స్టార్ట్ అయిపోయామన్నమాట. సంక్రాంతి జర్నీ చేయాలి అంటే ఆస్తులు అమ్ముకోవాలేమో, అంత హెవీ కాస్ట్ ఉన్నాయి టికెట్స్ మాత్రానికి. సో ఇక్కడ కొంచెం దూరం వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి కాఫీ అయితే తీసుకున్నాము. పిల్లలు అయితే నిద్రపోతున్నారు. ఇక్కడ చూడండి, కొన్ని వేల కార్లు అనమాట రోడ్డు మీద టోల్ గేట్ దగ్గర అయితే. వ్యూ అయితే చాలా బాగుంది చూడటానికి. మొత్తం కూడా ఆంధ్రాకి వెళ్ళే కార్లే. బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి ఎన్ని హోటల్స్ చూసాము, ఎక్కడ చూసినా ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. ఫైనల్ ఇక్కడ రోడ్డు పక్కన అయితే ఆపేసి ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ టైం 8:45 అలా అవుతుంది. ఖమ్మం రోడ్లో చూడండి, ఒక్క కారు కూడా లేదు. మొత్తం విజయవాడ రోడ్లోనే టర్న్ అయిపోయాయి అనమాట. భలే అనిపించింది అవి చూడడానికి కూడా. ఖమ్మం రోడ్లోని ఎంత దూరం వెళ్ళా కూడా ఒక్క వెహికల్ కనిపించలేదు. ఫైనల్లీ అయితే క్షేమంగా ఇంటికి రీచ్ అయిపోయాము. ఆఫ్టర్నూన్ 12:30 కల్లా ఇంటికి వచ్చేసి అమ్మ నాటుకోడి కూర, బగారా రైస్ చేస్తే లంచ్ ఎంజాయ్ చేసాము.